జైలింగారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కౌన్సిలర్ కావడం రెండోసారి దీనికి కూడా ఇక్కడి నుంచే ఆయన సూచించిన మనిషినే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కౌన్సిలర్ చేసినాం రాజేష్ భార్యను అనసు ఎమ్మన్ చేసినాం రెండుసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైనటువంటి మా బీఫారం మీద ఎన్నికైనటువంటి జైలింగారెడ్డి గారు రెండుసార్లు మా పార్టీని విడనాడినాడు రోజు అనసూయమ్మను తెలుగుదేశం పార్టీలో జరిపించినాడు మళ్ళీ ఎలక్షన్లకు మాలేఖ ఇచ్చినాడు మళ్ళీ ఇప్పుడు మా పార్టీని వీడినాడు తెలుగుదేశం పార్టీ చేరినాడు అంటే జైలింగారెడ్డి గారికి ఇది పరిపాటైపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నిక కావడం మమ్మల్ని విడనాడి ఈ పార్టీని వైదొలిగి తెలుగుదేశం పార్టీలోకి పోవడం నేను అడుగుతా ఉన్న ప్రజలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచిది కాకపోయి ఉంటే మేము ఆయనకు గౌరవం ఇవ్వకపోయి ఉంటే ఆయన యొక్క ఆత్మగౌరవం దెబ్బతినింటే మొదటిసారి మమ్మల్ని వదిలిపోయిన తర్వాత రెండోసారి రాకూడదు రెండోసారి వచ్చి మా పార్టీ బీఫారం తీసుకొని ఏకగ్రం అయినాడు అంటే మాలో లోపం లేదని ఆయనలోనే లోపం ఉందని ఈరోజు ఎన్నో అబద్ధాలు చెప్పచ్చు నాకు అక్కడ సరైన గుర్తింపు లేదు సరైన గౌరవం లేదని సరైన గుర్తింపు గౌరవం లేకపోతే ఒకసారి మా పార్టీని విడనాడి మోసం చేసిపోయిన తర్వాత రెండోసారి రాకూడదు ఎన్నికలు వారం ఉన్నాయి ప్రజలారా పదిహేడు వార్డు ప్రజలారా కరెక్ట్గా వారం రోజులు ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని అభ్యర్థి అయినటువంటి నాతో ఈ వార్డులో ప్రచారం చేసి ఫ్యాను గుర్తుకు ఓటేవని చెప్పి ఇంటింటికి తిరిగి ఎలక్షన్ ప్రక్రియ ప్రారంభమైన రెండు నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించమని కోరి చిట్టశివరి వారం రోజులుండగా తెలుగుదేశం పార్టీలోకి చేరడం అంటే ఒక రాత్రి మారే లోపల కండువా మారిందంటే మాలో ఆయనకు నచ్చని దుర్గుణాలేంటి తెలుగుదేశం పార్టీ నచ్చిన సుగుణాలేంటి ఒక్క వారం రోజుల ముందే వాళ్ళల్లో సుగుణాలు కనిపించినాయా ఇన్ని సంవత్సరాల తర్వాత మాలో దుర్గుణాలు కనిపించినాయా జైలింగారెడ్డి గారికి నిజంగా మా మీద గౌరవం లేకపోయినా మా పార్టీ పట్ల గౌరవం ఇష్టం లేకపోయినా నోటిఫికేషన్ ముందే నోటిఫికేషన్ వచ్చిన వెంటనే పార్టీ మారి ఉంటే అది లెక్క అది కూడా మారకూడదు ఇది రెండోసారి ఆయన ఒకవేళ మారినా అది లెక్క ఇంటిటికి తిరిగి ప్రచారం చేసి ఇప్పుడు మళ్ళీ ఈ వారం రోజులు ఇంటిటికి తిరిగి నేను మొన్న ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని చెప్పినా కాదు కాదు సైకిల్ గుర్తుకు ఓటేమని చెప్తున్నానంటే జైలింగారెడ్డి ఏమన్నా మైసూర్ మహారాజా టిప్పు సుల్తానా ప్రజలు ఏమన్నా బానిసలా మనం ఎట్లా ఆడమంటే అట్లా ఆడడానికి ప్రజలు అసహించుకోరా ఒక రాత్రి తెల్లవారి లోపల మీరు కండువాలు మారుస్తే మీరు సిద్ధాంతాలు మారుస్తే మేము మా అభిప్రాయాలు మార్చుకోవాలా మీ వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం మీరు పార్టీని మారితే మా అభిప్రాయాలు మార్చుకోవాలని చెప్పి ప్రజలు అసహించుకోరా మనల్ని జైలింగారెడ్డి పార్టీ మారినేది రాజకీయ ప్రయోజనాలా వ్యక్తిగత ప్రయోజనాలా లేకుంటే వార్డు ప్రయోజనాలని గమనిస్తే ఎవరికైనా సన్న విలువను కూడా అర్థమవుతుంది వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాలను పరిరక్షించుకునేదానికి తాను లాభపడడానికి పార్టీ మారడమే తప్ప ఈ వార్డు ప్రజలను బాగుపరచడానికో ఈ వార్డు ప్రజల అభివృద్ధి కోసమో పోయినట్టు కాదు ఎందుకంటే మున్సిపల్ చైర్మన్గా భీమపల్లి నచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు వార్డు అభివృద్ధి జరగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగితేనే వార్డు అభివృద్ధి జరుగుతుంది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ ఉండగా ఈ వార్డు అభివృద్ధి చేసుకుంటే మార్గాన్ని వదిలిని పోతున్నామంటే నీకు వార్డు ప్రజల యొక్క ప్రయోజనాల కంటే స్థానికంగా ఉండబడిన సమస్యను పరిష్కరించాలా మౌలిక వసతులు చేయాలనే దానికంటే నీ వ్యక్తిగతమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోవడము వ్యక్తిగతమైనటువంటి లాభాన్ని చూసుకోవడమో తప్ప మరొక మార్గం కాదు మరొక సిద్ధాంతము కాదు మేము జైలింగారెడ్డి గారిని చాలా గౌరవించినాం వారి భార్యను శ్రీమతి సుచరిత చాలా గౌరవించినాం సోదరి కంటే ఎంతో ప్రాధాన్యత ఇచ్చినా ఎంతో గౌరవాన్ని ఇచ్చినా చిన్నపాటి అగౌరవం ఎప్పుడు చేయలే నేను వాళ్ళ వార్డులో అడిగిన పనులన్నీ చేయగలిగినాం వాళ్ళు పిలిస్తే వచ్చినాము చూస్తే రోడ్డు వేసినాం కాలు వేసినాం ఏమి చెప్తే అది చేసినాం వాళ్ళ కోసం నా వైపు నుంచి వారికి ఎక్కడ నేను కొదవ చేయలే ప్రజలారా మున్సిపాలిటీ నుంచి ఈ వార్డు అభివృద్ధి చేసే విషయంలో కానీ నా వ్యక్తిగతంగా నా కుటుంబం నుంచి ఆ కుటుంబానికి ఆ చెల్లెలకు వారికి ఇవ్వాల్సిన మర్యాదలు కానీ ప్రాధాన్యతలు కానీ లోపం చేయలే నా తప్పు లేకుండా నా పార్టీ తప్పు లేకుండా వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం వార ముందు పార్టీ మారడం అనేది ఏ మేరకు సంబంధించామో అర్థం చేసుకోండి ఒక్క వారం ముందు ఎన్నికలుండగా పార్టీ వదిలిపోతే ఇక్కడ మాకు బలం లేకపోతే ఆయన చేసిన పని ఎంత ఇబ్బంది అవుతుంది దేవుడు దయవాలను ఇక్కడ వందల సంఖ్యలో కార్యకర్తలు ఉండడం చేత మాకు వచ్చిన ఇబ్బంది లేదు జైలింగారెడ్డి ఒక్కడు మాత్రమే తెలుగుదేశం పార్టీలో వినాడు జైలింగారెడ్డి తోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ కార్యకర్తలు అందరూ కూడా స్థానికులే వీళ్ళందరూ స్థానికులే పదిహేడు వార్డుకు సంబంధించిన వాళ్ళే ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా సరే మురళి గాని రాము గాని శశి గాని రమేష్ కానీ చాంద్ కానీ శివయ్యన్న కానీ భాష గాని చైతన్య గాని వీళ్ళంతా స్థానికులే ఏ ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదలలే వదలరు కూడా జైలింగారెడ్డి వాళ్ళు మద్దతు ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నారని మద్దతు ఇచ్చినారు వీళ్ళు జైలింగారెడ్డిని చూసి కాదు మద్దతు ఇచ్చింది ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను వదిలినావో అప్పుడు ఈ వార్డులో ఉండే ప్రజలు నిన్ను వదిలినారు ఈ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిన్ను వదిలినారు ప్రజలే తీర్పిస్తారు మరొక తొమ్మిది రోజుల తర్వాత ధర్మమే గెలుస్తుందా న్యాయమే గెలుస్తుందా ప్రజా సంక్షేమమే గెలుస్తుందా జగనన్న అభిమానమే గెలుస్తుందా లేకుంటే జైలింగారెడ్డి స్వార్థమే గెలుస్తుందా జైలింగారెడ్డి స్వార్థానికి ప్రజలు అనుకూలంగా తీర్పునిస్తారా లేకుంటే ఆయన స్వార్థానికి చంపదెబ్బు లాగా ఘనమైనటువంటి దెబ్బను ఆయన కొడతారా అనేది ప్రజలే నిర్ణయిస్తారు నేను మనస్ఫూర్తిగా నేను ఈ వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను మా వైపు నుంచి ఏ తప్పు లేదు మా వైపు నుంచి ఈ వార్డు విషయంలో కానీ మీ కౌన్సిలర్ విషయంలో కానీ సక్రమైనటువంటి పద్ధతిలో ప్రవర్తించినప్పటికీ కేవలం ఒక వారం ముందు కేవలం ఒక వారం ముందు తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీడిపోయిన జైలింగారెడ్డి గారి యొక్క మనస్తత్వాన్ని మీరు గమనించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాటగా బాసటగా నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వార్డులో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈనాటికి ఈ తొమ్మిది రోజుల కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఇక్కడ నాయకులైతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే సైనికులైతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డికి ప్రచారకర్తలైతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఈ వార్డులో అత్యధికమైనటువంటి మెజార్టీ తీసుకొచ్చేదానికోసం కోసం స్థానిక కార్యకర్తలు ఇదిగో ఆ చిన్న పిల్లలే జగన్ పట్ల ప్రేమ ఉండగలిగిన ఆ పిల్లలే గట్టి ప్రయత్నం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ అన్నిటికీ భగవంతుడే ఉంటాడు సెలవు